Tulasi news కు స్వాగతం. రామాయపట్నం పోర్టు బీపీసీఎల్ ప్రాజెక్టు భూసేకరణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రామాయపట్నం పోర్టు సమీపంలో బీపీసీఎల్ గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ మరియు పెట్రోకెమికల్ ప్రాజెక్టుకు నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం రావూరు గ్రామంలో 1135 ఎకరాల భూమి కేటాయించింది. ఇప్పటి వరకు 830 ఎకరాలు ప్రభుత్వానికి అప్పగించగా వీటిలో 690 ఎకరాలకు రైతులకు నష్టపరిహారం చెల్లించారు. ప్రభుత్వానికి మిగిలిన 570 ఎకరాలు ఇంకా రైతులు అప్పగించలేదు. దీనిపై స్థానిక రైతుల సమస్యలు ఉన్నాయి. రావూరు గ్రామ సమావేశం గుండ్లూరు మండలం రావూరు గ్రామ సచివాలయంలో గురువారం భూసేకరణ సంబంధ ప్రజా సమావేశం జరిగింది. కందుకూరు శాసనసభ్యులు Inturi Nageswararao, Kandukur sub collector D Umavamsi, SDCN Rajasekhar పాల్గొన్నారు. ఈ సమావేశంలో భూమి సమస్యలు, నష్టపరిహారం విషయాలపై చర్చించారు. ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ నష్టపోయిన ప్రతి రైతుకు త్వరగా నష్టపరిహారం అందిస్తామని, భూ సమస్యలను క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు. ఆయన తన నెత్తిపై ఈ బాధ్యత తీసుకున్నట్టు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో గుడ్లూరు తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి, గుడ్లూరు సిఐ మంగారావు, నెల్లూరు జిల్లా టెలికాం డైరెక్టర్ గుర్రం మాల్యాద్రి, ఒంగోలు మాజీ పాల డైరీ చైర్మన్ ఓగూరు శ్రీనివాసులు, విఆర్ఓ వినోద్, పంచాయతీ కార్యదర్శి పి ప్రసాద్, పోలుగంగ కృష్ణ, పోలుగంగ కోటయ్య, రావూరు సర్పంచ్ గొల్లబోలు సుబ్బరామయ్య, అట్ల కోటయ్య, కర్లపాళెం కె సుబ్రహ్మణ్యం, గ్రంథగుంట శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామంలో ఉన్న కొంతమంది ఆ రోజుల్లో, పాత రోజుల్లో మన పెద్దలు కూడా సేల్ చేసుకోవాలని వాళ్ళకి కూడా తెలిసి తెలియక కొంతమంది అగ్రిమెంట్లతో, కొంతమంది ఓన్లీ ఒక పేపర్ మీద కూడా రాయించుకున్న పరిస్థితి. అవన్నీ కూడా పొజిషన్లో ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉండే అధికారులు కూడా ఉన్నారు, పొజిషన్లో వ్యవసాయదారులకి ఆ పొజిషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పు కల్పించి వాళ్ళకి అమౌంట్ వచ్చే విధంగా మీరు కూడా అధికారులు కూడా సహకరించాలని చెప్పి ప్రభుత్వానికి కూడా మళ్ళా రైతులు వాళ్ళకి ఏదో 50 సెంట్లు 60 సెంట్లు చిన్న చిన్న రైతుల గ్రామాలన్నీ కూడా ఇవి పోతే వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది కాబట్టి కంపల్సరిగా మనం కూడా పాజిటివ్ ఆలోచనతో వాళ్ళకి కూడా ఆ బెనిఫిట్స్ తీసుకొచ్చి మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తారని చెప్పి ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు. దానికి మీరు ఎవరైతే గ్రీవెన్స్, ఎవరైతే పొలాల నుండి ప్రభుత్వం నుంచి మీకు సహాయ సహకారాలు అందరూ వాళ్ళందరూ కూడా గ్రీవెన్స్ రూపంలో ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మీరు ఇచ్చేస్తే అవి కలెక్టర్ గారితో డిస్కషన్ చేసి సాధ్యమైనంత వరకు మీకు గవర్నమెంట్ నుంచి శాఖలు అందేదానికోసమే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, రైతు సోదరులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న ముఖ్య ఉద్దేశం ఈ ప్రాంతానికి పారిశ్రామిక పోర్టు వచ్చిన తర్వాత ఈ ఈ ప్రాంతాన్ని పారిశ్రామిక అభివృద్ధి చేయాలని చెప్పి, ఈ రాష్ట్రానికి పారిశ్రామిక అభివృద్ధితో పాటు యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుకు పోతున్నారు. దానికి కూడా మీరు అందరూ కూడా ఎంతో మంచి మనసుతో ఈ ల్యాండ్ అక్విజిషన్ స్కీమ్ లాస్ట్ గత ప్రభుత్వం 16 లక్షలు ఇస్తే తర్వాత ముఖ్యమంత్రి గారికి మన నాయకులు రిక్వెస్ట్, మేము కూడా కలెక్టర్ గారు కూడా తీసుకెళ్లి 20 లక్షలు చేశాం. ఇవి కూడా ఎక్కువనే నేను అనడం లేదు, కానీ ప్రాంతం పారిశ్రామిక అభివృద్ధి చేసేటప్పుడు మనం కూడా కొంత కోల్పోవాల్సి వస్తుంది. ఇట్లా ఎవరు కాదనే పరిస్థితి కాదని చెప్పి అందరూ కూడా ప్రభుత్వానికి సహకరిస్తామని అందరూ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, క్లియరెన్స్ ఏదైతే ఉన్నాయో అది కూడా ఈ రోజు వన్ బై వన్ అందరూ కూడా సబ్ కలెక్టర్ గారికి ఇస్తే దీన్ని తొందరగా పరిష్కారం చేసి మీకు కూడా అమౌంట్ వచ్చే విధంగా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి.